వస్తే మీ స్టార్టింగ్ కెరియర్లో మీరేంటి యాక్టర్ అనే సిచ్యువేషన్ నుండి ఇప్పుడు బెస్ట్ యాక్టర్ అనే ఒక పేరు వరకు వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది అప్పుడు కొన్ని మాటలకి ఇప్పటికి?
స్టార్టింగ్లో నేను ఒక ఆడిషన్కి వెళ్ళా.
ఉమ్, అవును.
అప్పుడు కొంచెం అమ్మాయి కలర్ లేదు అన్నారు.
ఉమ్,
నేను వెంటనే అడిగా మేకప్ వేయరా అని. అంటే మరీ అంత కలర్ లేకుండా అయితే ఏం లేదు, జస్ట్ చామంచాయ్ అనమాట. నేను మేకప్ వేయరానా వేస్తారన్నమాట, మీకు వేరే వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, నేను పర్ఫార్మెన్స్ వైజ్గా నేను బెస్ట్ ఇవ్వగలను.
ఉమ్, ఉమ్,
నేను ఓపెన్గా మాట్లాడేదానండి, because నాకు జాబ్ వచ్చింది ఆల్రెడీ, కంపల్సరీగా ఇందులో చెయ్యాలి, దేనికైనా వాళ్ళని చెయ్యాలన్న ఇది లేదు నాకు అప్పుడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, అవును అవును.
ఓకే ట్రై చేద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదన్న పాయింట్లో ఉండే.
ఓకే.
కలర్ తక్కువ ఉంది కానీ ఏ ఆడిషన్కి వెళ్ళినా సూపర్ పర్ఫార్మెన్స్ సూపర్ పర్ఫార్మెన్స్ అంటారు, కానీ ఛాన్స్లు ఇవ్వరండి.
ఉమ్, ఉమ్, అదే.
మూవీ ఆఫీస్లో అంతే, సీరియల్ ఆఫీస్లో అంతే, ఎవ్వరు ఇవ్వలే.
ఉమ్, ఉమ్,
నాకు ఫస్ట్ వచ్చిన సీరియల్ కూడా లక్కీగా లాస్ట్లో ఎవరో సెట్ అవ్వకపోతే నన్ను పిలిచారు.
ఉమ్,
పిలిచి ఆ సీరియల్ హిట్ అవ్వడం నా అదృష్టం. నేను ఆ డైరెక్టర్ గారిని ఇప్పటికీ మర్చిపోను.
ఉమ్,
Is my is like my guru అనమాట, రసూల్ సార్.
ఓకే. యా.
ఆ క్యారెక్టరైజేషన్ అప్పటికప్పుడు అక్కడ రాసేవాళ్ళు, నీకు ఇది వచ్చా అమ్మా, నీకు ఇది వచ్చా అని అడిగి ఒక ఆర్టిస్ట్ ఏం చేయగలదు అని కనుక్కొని అప్పటికప్పుడు సీన్స్ రాసి ఆ సీరియల్ అంత పెద్ద హిట్ అయింది.
స్టార్టింగ్. ఉమ్, ఓకే. సూపర్.
నాలో ఉన్న టాలెంట్ అంతా బయట తీసి కొంచెం ఇష్టం కొంచెం
ఏం సీరియల్ అది?
కొంచెం అవునవును చూస్తాను.
కష్టం మామా అని డిఫరెంట్గా ఉంటుంది అది.
ఒకసారి చెప్పవా డైలాగు?
మామా ఏంది మామ అట్ట మాట్లాడుతుంటావు, నీకోసం నేను నూడిల్స్ చేసిన ఒక్కసారి ఇట్లా కొంచెం కోవై సరళ గారి
నైస్.
అవును అవునవును, సేమ్ అలానే వచ్చింది.
మాడ్యులేషన్ ఇవన్నీ చాలా బాగుండేది. ఇంకా ఆ స్టెప్ నుంచి మధ్యలో యాక్సిడెంట్ బ్రేక్, మధ్యలో మళ్ళా ఒక వన్ ఇయర్ బ్రేక్, కానీ అవన్నీ కూడా ఓకే ఇవన్నీ మధ్యలో వస్తూ ఉంటాయి అనుకొని అన్నింటిని ఎదిరించి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే God's grace and audience grace.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్, yeah right.
Thank you so much.
And మీ లైఫ్లో బాగా సాడ్ సిచ్యువేషన్ అంటే అదే చెప్పుకోవచ్చా, యాక్సిడెంట్ కదా?
Accident అండి,
సరే ఉమ్.
యాక్సిడెంట్ ఇంకా అది వేరేది వద్దులేండి.
సరే, వేరే మనం మన కాంట్రవర్సీలు వద్దు అసలు.
యాక్సిడెంట్ ఒకటే టూ టైమ్స్ అయింది, టూ టైమ్స్ బ్రేక్ వచ్చింది. బట్ టూ టైమ్స్ కూడా నెక్స్ట్ ఇమీడియట్గా నేను అందుకోవడం అనేది నా స్ట్రెంగ్త్, స్ట్రాంగ్నెస్.
యా,
You know I'm a strong women.
అవును, that is true.
Strength గురించి వద్దు, ఆల్రెడీ అది వచ్చింది.
ఏడా హైవేలో యాక్సిడెంట్?
Highway
okay okay.
అంతే అంతే.
అంతే.
విజయవాడలో మా డ్రైవర్ నిద్రపోయి వెళ్ళి లారీని గుద్దేశాడు, అదొకటి.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు యాక్సిడెంట్ అయిన రాడ్డు సెవెన్ ఇయర్స్ తర్వాత తీయించడం వల్ల అది రాలేదు, మళ్ళీ బోన్ ఫ్రాక్చర్ అయింది, మళ్ళీ బెడ్ రెస్ట్.
ఓహో ఓహో.
సో అదొకటి.
ఓకే
ఇప్పుడు నవ్వుతున్నాను కానీ ఆ టైంలో రీసెంట్ సర్జరీకి అయితే లిటరల్గా హెల్ అండి.
ఓకే.
టెన్ అవర్స్ సర్జరీ చేశారు నా కాళ్ళకి, టెన్ అవర్స్.
బా
ఇప్పుడు how is your leg?
Now fine, all good.
It's all good.
But knee pain ఉంటుంది.
ఇప్పుడు రాడ్ ఉందా లేదా?
లేదు లేదు తీస్తారు, నో రాడ్స్,
తీసారు ఇప్పుడు నా.
ఉమ్, అయితే లాస్ట్.
నో ఇనప కడ్డీస్ in my body, all good.
Yeah, right. ఫైనల్గా ప్రియదర్శన్ గారు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, హీరోగా వెళ్ళారు, మంచి మంచి విజయాలు అంతా. సో మీకు ఇది ఇంకా ప్లస్ పాయింట్ అవ్వచ్చు అని అనుకోవచ్చు.
Yeah,
ఏది మన సేవ్ the Tiger always see any project బాగా ఆడింది అంటే అది ప్లస్.
yeah.
అండ్ ఈ సినిమా అయితే నాకు ఇది బాగా ఆడకన్నా ముందే నాకు ప్లస్, ఎందుకంటే
plus.
అవును అవును.
నేను ప్రదీప్ అద్వైతం అన్నతోటే స్టార్ట్ అయింది నా ఫస్ట్ సినిమా, ఆయనే ఇచ్చింది నాకు.
సూపర్.
Okay,
నేను మళ్ళీ ఆయన పిలిచి ఇది చేయడం, I'm always happy to work with him.
ఆయన పిలిచి okay thank you so much and wish all the best అన్న.
So it was great. Thank you.
thank you, thank you very much.
so నాకు కూడా ఇంటర్వ్యూలా కాకుండా సరదాగా మాట్లాడుకుని అయిపోయింది.
Yes,
సో వాళ్ళకి కూడా clarity
Yes, thank you.
A I like your interviews man, చాలా బాగా చేస్తావు.
ఇచ్చేసావు. Thank you అన్న, thank you so much.
Srikakulam మీది?
మామూలుగా ఉండదు మందే.
మాది వైజాగ్. నేను చదివింది శ్రీకాకుళం, diploma polytechnic, women's college bypass.
ఓ ఎక్కడండి? okay sir, పక్కనే హైవే పక్కనే.